ఎస్, అండ్ 36 నెలల్లో మెర్సిడీస్ బెంజ్ కార్ తీసుకున్నా, బయట ఉంది కావాలని చెక్ చేసుకోండి. చాలామంది నాకు బెంజ్ కార్ తీసుకున్నారా సార్ అంటున్నాడు, బయటే ఉంది. మెర్సిడీస్ ఏ క్లాస్ తీసుకున్నాను బిజినెస్ నుంచి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఈ బిజినెస్ నుంచి ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకున్నా, ఒక 5 బెడ్రూమ్స్ ఉండే ఇల్లు కట్టుకున్నా, ఇంట్లోనే ఒక పెద్ద థియేటర్ కట్టుకున్నా, అలాగే ఒక నాకంటూ ఒక స్పేస్ ఉండాలని చెప్పి ఒక ఆఫీస్ రూమ్ కట్టుకున్నా. సో చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నా. అలాగే ఒక ఫామ్ హౌస్ కూడా ఒక 20 ఎకరాల్లో ఫామ్ హౌస్ ప్లాన్ చేస్తూ ఉన్నాను. ఈ బిజినెస్ నుంచి నమ్మడానికి మీకు బుద్ధి కాదు, కానీ నమ్మాల్సిందే ఈ బిజినెస్ నుంచి. ఎందుకంటే నేను 20 ఎకరాల మామిడి తోట పర్చేసింగ్ మధ్యలో ఉన్నాను నేను. ఒరే దేవుడా, నమ్మండిరా నాయన మీరు. మనిషికి ఏం చేత కాదంటే ఏది నమ్మకం చేత కాదు. ఎవరైనా ఏదైనా చేస్తే నమ్ముతారు. ఇప్పుడు సీఎం కేసీఆర్ గారు కట్టారు, నిజమా కాదా? కేటీఆర్ కట్టారు, నిజమా కాదా? చాలా మంది లీడర్స్ కట్టారా లేదా? మన బిజినెస్ లీడర్స్ కూడా చాలా మంది కట్టారు, కానీ ఆ విషయం మీకు తెలీదు. తెలుసా? చాలా మంది అంబాసిడర్ దగ్గర, Vmcm Member దగ్గర ఫామ్ హౌసెస్ ఉన్నాయి. పురుషోత్తం దాస్ దగ్గర, పూర్ణ గారి దగ్గర కూడా ఉంటుంది రేపొద్దున్న. అది డిసెంబర్లోనే స్టార్ట్ కాబోతుంది, డిసెంబర్ 2024లోనే స్టార్ట్ కాబోతుంది. అంటే ఒకసారి ఆలోచించండి, వెస్టీజ్లో ఎంత దమ్ముందో. మీరు తలంచుకొని నీళ్లు పోస్తే తలంచుకొని ఫలాలు ఇస్తుంది చెట్టు, అవునా కదా? అదే తలంచుకొని వెస్టీజ్ దగ్గర 2 సంవత్సరాలు పనిచేస్తే పురుషోత్తం దాస్ దగ్గర మీరు Vmcm Member అయ్యి ఈరోజు వెస్టీజ్ నుంచి ఒకే ఒక ఐడి నుంచి 15 లక్షల రూపాయలు ఇన్కమ్ తీసుకుంటున్న నెలకి 15 లక్షల రూపాయలు ఒకే సింగిల్ ఐడి ఇన్కమ్ తీసుకుంటున్న ఫ్యామిలీ ఐడి అంతా డిఫరెంట్ అది మళ్ళీ. సో బిజినెస్ అంటే చాలా పెద్దది. సో మనకు సార్ చెప్పారు కదా విజన్ అనేది 2025లో మన కంపెనీ ఒకసారి దాని విజన్ ఏంటి, 2030లో విజన్ వచ్చేసరికి $1 billion crores of company కాబోతుంది. అంత పెద్ద కంపెనీ అవుతున్నప్పుడు మన ఇన్కమ్స్ ఎట్లుంటాయో ఒకసారి ఆలోచించండి. ఇక్కడున్న కూర్చున్న వాళ్ళు ఇంకా ఇన్కమ్స్ ఎట్లుంటాయో ఒకసారి ఆలోచించండి. ఎవరికైనా అడిగితే సార్ జస్ట్ నాకు 7 crores వచ్చింది సార్ ఈ నెల ఇన్కమ్, జస్ట్ 7 crores income అట. చూసారా? అంటే ఈరోజు చూడండి, 1937లో అమెరికాలో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ స్టార్ట్ అయింది. ఈరోజు 3,650 కోట్లు నెలకు తీసుకునేటోళ్ళు కూడా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఉన్నారు. అది మీరు నమ్మాల్సిందే. అర్థమవుతుందా? నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. ఈ బిజినెస్ మీరు ఏం లేదు, ఇదే పక్క పోలీస్ స్టేషన్లో నేను కానిస్టేబుల్ వర్క్ చేస్తున్నాను. అర్థమవుతుందా?
6,000 రూపాయల జీతానికి ఉండి స్టార్ట్ చేసి ఈరోజు 82,000 నా జీతం. హెడ్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నా నేను, రిజైన్ చేయలేదు. మా మేడం కదా ఐడి, నాది కాదు కదా, అర్థమైందా? సో part టైంగా ఇప్పుడు కూడా పార్ట్ టైంగా చేసి ఈరోజు ఇన్ని లక్షలు సంపాదిస్తున్నా అంటే మీరు ఎన్ని సంపాదించచ్చో ఒకసారి ఆలోచించండి.
Head constable Benz car.
నా భూతో నా భవిష్యత్ వెస్టీజ్ నమ్ముకుంటే మీ జీవితం ఎంత మారుతుందనే దానికి ఓన్లీ పురుషోత్తం దాసు లైఫ్ స్టైల్ చూడొచ్చు. మేము జీవితంలో ఎప్పుడు కూడా అనుకోలే, మా మూడు తరాల్లో మా యొక్క రిచ్ పర్సన్ ఎవడూ లేడు. మా అకౌంట్లో చూస్తే కోట్ల రూపాయలు ఇన్కమ్ ఈరోజు ఉంది అనుకున్నంటే because of only Vestige. వెస్టీజ్లో just రెండే రెండు సంవత్సరాలు నిలబడండి. 2 సంవత్సరాలు నిలబడగలిగే దమ్ముంటే చాలు. ఏంటి సార్ దమ్ము ధైర్యం అంటారంటే దమ్మే ఉండాలి. ఎందుకంటే మంచి విషయం ఆలోచించడం అంటే అంత ఈజీ కాదు. ఒక మంచి బిజినెస్ చేయాలంటే ఆలోచించడం అంత ఈజీ కాదు. ఎందుకంటే మార్నింగ్ వాక్ చేయడం చాలా మంచి విషయం. ఎంతమంది చేస్తారు? కాకరకాయ చేదు, కాకరకాయ జ్యూస్ తాగితే చాలా మంచిది. ఎంతమంది తాగుతారు? మరి సాయంత్రం కూడా బీడు మందు షాపులకి ఎందుకు వెళ్తారు? అర్థమైందా? మంచి ఆకర్షించేంత మాత్రాన చెడు ఆకర్షించదు. మంచి చట్టేసుకునే లోపల చెడు ఊరంతా తిరిగి వస్తుంది. సో మంచి బిజినెస్ ఇది. సో గ్రేట్ బిజినెస్ ఆపర్చునిటీ. నేను ఇదే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్లో పనిచేస్తాను. సుమారుగా కొన్ని వేల కంపెనీలు మేము రీసెర్చ్ చేస్తాము. అందులో 3000 కంపెనీలని మన ఇండియన్ గవర్నమెంట్ బ్యాన్ చేస్తే అందులో 30 కంటే ఎక్కువ కంపెనీలు ఓన్లీ తెలంగాణ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. Because of only chain system. నువ్వు కట్టు 10 మంది కట్టించు, నువ్వు కట్టు 10 మంది కట్టించు అనేది ఏదైతే ఉందో 10 రూపాయలు కట్టించినా కూడా అది బై the legal, అది ఇల్లీగల్. ఒకవేళ చట్ట ప్రకారంగా చూసుకోగలిగితే అది ఇల్లీగల్. కానీ వెస్టీజ్ వచ్చేసరికి మీకు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి అడగట్లేదు. అవునా? అడుగుతుందా మీకేమైనా? మీ ఆస్తులను రాసి ఉంటుందా? లేకపోతే ఇంకేమైనా అడుగుతుందా? ఏం లేదు. మీ దగ్గర ఒక టైం ఉంటే చాలు. రెండే రెండు గంటల టైం పెట్టగలిగితే ఈ బిజినెస్లో మీరు ఏదైనా చేయొచ్చు. సార్ మేము ఏం చేసామంటే రాకెట్ సైన్స్ ఏమీ లేదు బిజినెస్లో. ఒకటే ఒకటి రాకెట్ సైన్స్ కంటే మించింది ఉంది ఏంటంటే మీ మైండ్ సెట్. ఒక చిన్న ఇంపాక్ట్ చెప్పి మీకు అందరూ ఈ బిజినెస్ ఎందుకు చేయలేరు సార్, కొంతమంది ఎందుకు చేయగలుగుతారంటే చెప్తా చూడండి. అందరూ దేవుళ్ళు డిస్కషన్ చేసుకుంటారు. ఏమనుకునంటే మనిషికి ఒక శక్తి ఉండాలి. సో పొటెన్షియల్ అంటారు దాన్ని. ఈ శక్తి సామర్థ్యాలు అనేది ఒక దగ్గర దాచిపెట్టాలి. మనిషి ఒకవేళ ఈ శక్తి సామర్థ్యాలు ఎక్కడైనా ఉంటే పైన దొంగిలిస్తాడు లేదా తీసుకుంటాడు. కాబట్టి ఆయన ఏం చేద్దాం అనుకుంటే మెరైన్లో పెడదాం అనుకుంటున్నాడు, భూగర్భంలో. అయితే మెరైన్ ఇంజనీర్స్ మనకు కొంతమంది తయారయ్యి దాన్ని పట్టుకొని తీసుకుని వచ్చేస్తారు. అరే ఎట్లా కాదా సముద్రంలో దాచారు. సముద్రంలో వెళ్ళి కూడా మనకు మెరైన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అక్కడికి తీసేస్తారు. మళ్ళీ ఇక నెక్స్ట్ ఇంకెక్కడ దాద్దామంటే ఆకాశంలో దాద్దామంటే ఆకాశంలో కూడా ఆస్ట్రోనైట్స్ వెళ్ళిపోయారు, అక్కడికి వెళ్ళి తీసుకుని వచ్చేస్తున్నారు. అరే ఎట్లా రా అని చెప్పి అందరు దేవుళ్ళు మనకు చర్చించుకుంటున్నారు. ఈ చర్చించుకునే సమయంలో ఏమన్నారంటే ఒక దేవుడు ఒక అద్భుతమైన సలహా ఇచ్చాడు. అదేంటంటే మనిషి యొక్క శక్తి, మనిషి యొక్క పొటెన్షియల్ ఏదైతే ఉందో ఆ పొటెన్షియల్ అనేది మనిషి మైండ్లో పెట్టు. ఆ మనిషి మైండ్లో పెడితే అన్ని ఎదుగుతాడు, కానీ ఈ మైండ్లో మాత్రం ఎదగడు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా హనుమంతునితో సమానం. మీ యొక్క పొటెన్షియల్ మీకు తెలీదు.
బాగున్నా, బాగున్నా, బాగున్నా.
ఎవరైనా ఏదైనా చేయొచ్చు, కానీ because of ఏంటంటే నమ్మకం. నమ్మకం నాటిన విత్తనం లాంటిది. ఏ విత్తనం అయితే నాటుతామో అదే విత్తనం మొలకెత్తుతుంది.
డబల్ టైం కదా సాయంత్రం, కరెక్ట్ టైం పోవాలి.
మీరు ఏ విత్తనాలు అయితే నాటుతారో అదే పండు మీరు కోయగలుగుతారు.
తొందర టైం పోదాం సాయంత్రం.
పెరట్లో వంకాయ విత్తనాలు వేసి బెండకాయలు కోయలేరు.
ఆ రూమ్లో దిగి బైక్ వేసి
మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని నిర్విరామంగా 2 సంవత్సరాలు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలంటే శిలా ఫలకం మీద శిలా శాసనం యొక్క ఏదైతే రాస్తామో అట్లాంటి నిర్ణయం తీసుకోగలిగితే ఈ బిజినెస్ అనేది నల్లేరు మీద నడక.
రూమ్లో దిగి బైక్ వేసి వెళ్ళిపోదాం. రాత్రి 9 అయితే ఇంటికి పోదాం. ఫోన్ నేను చెప్తాను.
సింపుల్గా 2 సంవత్సరాల్లో మీరు 10 లక్షలు చెప్తూ ఉంటారు. మేము చప్పట్లు కొట్టడం రెడీ ఉంటాం. So thank you very much. Thank you.